జనవరి 20న పదవి బాధ్యతలను చేపట్టనున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు రాయబారిగా ఉన్న రిచర్డ్ గ్రేనెల్ పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ను విడుదల చేయాలని పిలుపునివ్వడంతో ఆయన విడుదల ఖాయమైనట్టు ప్రచారం జరుగుతుంది. ఇమ్రాన్ ఖాన్ పై తప్పుడు అభియోగాలు మోపినట్టు గ్రెనెల్ చెప్పారు. ఇమ్రాన్ ఖాన్ విడుదల కావాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం ఆయన జైలులో ఉన్నారు. ట్రంప్ లాగానే ఆయన కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అక్కడి షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఆయనను జైలులో పెట్టిందని అన్నారు. అయితే ఆ ఆరోపణలపై పాకిస్తాన్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో తీవ్రంగా స్పందించారు. ఇమ్రాన్ ఖాన్ విషయంలో గ్రెనెల్ చేసిన ఆరోపణ కేవలం ఒక సాకు మాత్రమేనని, అమెరికా పాకిస్తాన్ అణ్వాయుధాలను, క్షిపణి కార్యక్రమాలను టార్గెట్ చేసుకోవడానికి కుట్ర పన్నుతోందని, పాకిస్తాన్ అంతర్గత విషయాలలో అమెరికా జోక్యం చేసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా చేసిన ప్రకటనపై ఇమ్రాన్ ఖాన్ తన వైఖరిని స్పష్టం చేయాలని బిలావల్ భుట్టో డిమాండ్ చేశారు. ఏదేమైనా బైడెన్ ప్రభుత్వం పాకిస్తాన్ అంతర్గత విషయాలలో పెద్దగా జోక్యం చేసుకున్నది లేదు. కానీ ట్రంప్తో అలా కాదు. తనకు ఎక్కడ తగ్గాలో, ఎక్కడ విరుచుకుపడాలో బాగా తెలుసు. అందుకే ఇమ్రాన్ ఖాన్ విడుదల విషయంలో అమెరికా సానుకూలంగా ఉండబోతుందన్నది పాకిస్తాన్లో ఓ ఆసక్తికరమైన వార్తగా మారిపోయింది. ఈ నేపథ్యంలో ఇమ్రాన్ ఖాన్ మరోసారి తెరపైకి వచ్చారు. మొన్నటికి మొన్న ఆయన భార్య అయిన బుష్రా బీబీ జైలు నుంచి విడుదలయ్యారు. అయితే ఆమె విడుదల కాగానే ఇమ్రాన్ ఖాన్ విడుదలకు డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఓ ఉద్యమం లేవదీసేందుకు ప్రయత్నించారు. కానీ జనంపై సైన్యం విచక్షణ రహితంగా దాడి చేసి ఆ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేయడం జరిగింది. అయితే అమెరికా ఆజ్ఞ లేనిదే పాకిస్తాన్లో చీమ చిటుక్కుమనడానికి కూడా భయపడుతుంది. అందుకే జనవరి 20 తర్వాత Donald Trump గద్దెనెక్కుతుండడంతో ఇమ్రాన్ ఖాన్ విడుదలపై ఆశలు చిగురిస్తున్నాయి. షహబాజ్ ప్రభుత్వం ద్వారా ఆయనపై మోపబడిన అనేక ఆరోపణలతో ఇక ఇమ్రాన్ ఖాన్ రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టినట్టేనని అంతా భావించారు. గతంలో ఏం మాట్లాడినా ఆయన మొహంలో ఆత్మవిశ్వాసం కనిపించేది. కొన్నాళ్ళుగా ఆయనలో ఆ కళ కనిపించలేదు. పైగా తనను అప్రతిష్ట పాలు చేసిన వారిపై ఇమ్రాన్ ఖాన్ చిందులు కూడా వేశారు. తనపై వచ్చిన లైంగిక ఆరోపణలను ప్రస్తావిస్తూ పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి, తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ పార్టీ అధినేత తీవ్ర స్థాయిలో స్పందించారు. అవును, అవన్నీ నిజమే, అయితే ఇప్పుడేంటి అన్న విధంగా ఇమ్రాన్ స్పందించడం పాక్ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలో ఇమ్రాన్ కు సంబంధించిన 3 ఆడియో టేపులు బయటకు వచ్చాయి. వీడియో రికార్డులు కూడా వస్తాయని అంతా భావించారు. అవి దేశంలో ఎంతగా ప్రచారం అయ్యాయంటే పాకిస్తాన్లో చిన్న కుర్రాడి నుంచి వృద్ధుడి దాకా ఇమ్రాన్ ఖాన్ మాట్లాడిన మాటలు అక్షరం అక్షరం తెలుసు. అంతగా అవి వైరల్ అయిపోయాయి. షెహబాజ్, బజ్వా ఇద్దరు కలిసి ఇమ్రాన్ ఖాన్ కు వెన్నుపోటు పొడిచారని ఇమ్రాన్ ఖాన్ ఆరోపిస్తున్నారు. ర్యాలీలతో దేశాన్ని ఉర్రూతలూగించిన తన రాజకీయ జీవితం ఒక్కసారిగా చప్పగా చల్లబడిపోవడాన్ని ఇమ్రాన్ ఖాన్ తట్టుకోలేకపోతున్నారు. ప్రస్తుతం ఆయన వద్ద ఎవరూ లేరు. భార్యలందరూ దూరమయ్యారు. పిల్లలకు తండ్రి ముఖం చూడాలనిపించడం లేదు. ప్రియురాళ్లు కూడా ఇమ్రాన్ ఖాన్ తో టచ్ లో లేరు. ఇన్నాళ్లు వెంట తిరిగిన నేతలు లేరు. కార్యకర్తలు ముఖం చాటేశారు. నిజానికి ఇమ్రాన్ ఖాన్ అనే ఈ ప్లే బాయ్ పూర్తి ఒంటరివాడుగా మారిపోయాడు. ఒకప్పుడు పాకిస్తాన్ కు క్రికెట్ లో వరల్డ్ కప్ సాధించి పెట్టిన లెజెండ్ కుప్పకూలిన తన సామ్రాజ్యాన్ని చూసుకుని కుమిలి కుమిలిపోతున్నారు. పాక్ 22వ ప్రధానిగా ఇమ్రాన్ ఖాన్ 1952 అక్టోబర్ 5న లాహోర్లో జన్మించారు. పాక్లోని పష్తూన్ కుటుంబానికి చెందిన నియాజీగా ఈయన గురించి చెబుతారు. పాక్లో ఆఫ్ఘన్ సరిహద్దు రాష్ట్రమైన ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలో ఇమ్రాన్ ఖాన్ జన్మించారు. ఆయనది సంపన్న ఉదార కుటుంబంగానే చెప్పవచ్చు. తండ్రి సివిల్ ఇంజనీర్. పంజాబ్లోని లాహోర్లో కొంత చదివి తర్వాత 1975లో ఆక్స్ఫోర్డ్లో ఫిలాసఫీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ లో డిగ్రీ చదువుకున్నారు. అక్కడ పాకిస్తాన్ మాజీ ప్రధాని దివంగత బెనజీర్ భుట్టో ఆయనకు క్లాస్మేట్ గా ఉన్నారు. ఆయనకు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. పెద్దక్క యునైటెడ్ నేషన్స్ లో మంచి పదవిలో ఉండగా రెండో అక్క లాహోర్ లో ఉంటూ సర్జన్ గా ప్రాక్టీస్ చేస్తున్నారు. పెద్ద చెల్లెలికి లాహోర్ లో టెక్స్టైల్ బిజినెస్ ఉంది. న్యూయార్క్ లోనూ బ్రాంచ్లున్నాయి. రెండో చెల్లెలు సామాజిక సేవా సంస్థలు నిర్వహిస్తూ ఉంటుంది. ఇమ్రాన్ తండ్రి 88 ఏళ్లు జీవించి 2008లో చనిపోయారు. కానీ ఆయన తల్లి 1985లోనే చనిపోయింది. ఆమెకు క్యాన్సర్ సోకగా సరైన చికిత్స అందక మరణించిందని అంటారు. చికిత్స లభిస్తే మరికొంతకాలం బ్రతికేదే, కానీ పాకిస్తాన్లో ఆ చికిత్స లభించలేదు. దాంతో అది ఇమ్రాన్ ను కలిచివేసింది. లాహోర్లో తల్లి పేరున షౌకత్ ఖానూమ్ క్యాన్సర్ హాస్పిటల్ అని కట్టించారు. తన సొంత డబ్బే కాకుండా దేశ విదేశాల్లో విరాళాలు పోగు చేశారు. 1994లో ఆసుపత్రి ప్రారంభించారు. పేషెంట్లలో 70% మందికి ఉచితంగా వైద్యం చేస్తారు. ఇది ఇమ్రాన్ కు మంచి పేరు తెచ్చిపెట్టింది. కానీ రాజకీయ జీవితానికి మాత్రం పనికి రాలేదు. అంటే సరిపడా ఓట్లు తెచ్చిపెట్టలేకపోయింది. 1997లో 7 స్థానాల నుంచి పోటీ చేస్తే ఒక్క చోటు నుంచి కూడా నెగ్గలేదు. అయినా అతను మరో క్యాన్సర్ ఆసుపత్రిని పెషావర్లో కట్టించి 2015లో ప్రారంభించారు. ఇవే కాకుండా పంజాబ్లోని మియావాలి జిల్లాలో సాంకేతిక యూనివర్సిటీ కూడా కట్టించారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఆయనకు బాగా పేరు తెచ్చిన క్రికెట్ విషయానికి వస్తే 1974లో వన్డే ఇంటర్నేషనల్లో ఆడారు.
1975లో పాక్ క్రికెట్ ఫాస్ట్ బౌలర్గా జట్టులో స్థానం వచ్చింది. 1982లో పాక్ క్రికెట్ టీంకి కెప్టెన్ అయ్యారు. ఆయన కెప్టెన్ గా 48 టెస్ట్ మ్యాచ్లు ఆడితే కేవలం 8ంటిలో మాత్రమే పాకిస్తాన్ జట్టు ఓడిపోయింది. అంటే అంతగా విజయాలు సాధించడంలో ఇమ్రాన్ ఖాన్ కీలకంగా ఉండేది. 1987లో రిటైర్ అయ్యారు. కానీ పాక్ అధ్యక్షుడిగా ఉన్న జియా ఉల్ హక్ కోరిక మేరకు ఏడాది విరామం తర్వాత మళ్లీ ఆడారు. 1992లో పాక్ వరల్డ్ కప్ సాధించి పెట్టడం ఆయన జీవితంలో ప్రాముఖ్యత తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఇమ్రాన్ క్రికెట్ కు గుడ్ బై చెప్పారు. క్రికెట్ ఆటగాడిగా పలు దేశాల్లో అభిమానులను సంపాదించుకున్నారు. ఇండియాలో కూడా ఆయనకు కోకొల్లుగా అభిమానులున్నారు. స్వభావరీత్యా ఇమ్రాన్ ఖాన్ ఆవేశపరుడు, దుందుడుకు స్వభావం కలిగిన మనిషి, తప్పుడు నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం, దుర్భాషలాడడం, సహచరులతో ఘర్షణలకు దిగే వ్యక్తిగా పేరుంది. మత విశ్వాసాలు పరంగా ఉదారంగా ఉంటారు. అయితే అది కేవలం రాజకీయాల కోసమే ఆ అవతారం ఎత్తాడంటారు విశ్లేషకులు. నిత్యం చేతిలో జపమాల తిప్పుతూ ఖురాన్ను పఠిస్తూ కనిపిస్తారు. క్రికెట్ లెజెండ్ గా ఉన్న సమయంలో పలువురు సెలబ్రిటీలతో ఎఫ్ఐఎస్ కొనసాగిస్తూ ప్లే బాయ్ గా పేరు తెచ్చుకున్నారు. శృంగార జీవితానికి వస్తే ఇంగ్లాండ్లో విలాసంగా జీవితం గడిపారు. లేడీ లిజా కాంబెల్, సుసాన్నా కాన్స్టైన్ తో వంటి మోడల్స్ తో ప్రేమాయణం సాగించారు. చాలా కాలం అవివాహితుడిగా జాలీగా గడిపి 1995లో తన 43వ ఏట బ్రిటిష్ బిలియనీర్ డయానా స్నేహితురాలైన జెమీమా గోల్డ్ స్మిత్ ని పెళ్లాడారు. ఆమె బ్రిటిష్ టీవీ, సినిమా, డాక్యుమెంటరీ నిర్మాత, జర్నలిస్టు. జెమీమాకు యూదు మూలాలున్నాయి. ఇజ్రాయిలు కారణంగా ముస్లింలకు యూదులకు పడని సంగతి అందరికీ తెలిసినదే. ఆ వివాహం కారణంగా అతనిపై జియోనిస్టు ఏజెంటుగా ముద్రపడింది. పెళ్లైన మరుసటి సంవత్సరమే 1996లో తను రాజకీయాల్లో దిగి ఓ పార్టీ పెట్టారు. ఇమ్రాన్ రాజకీయాలతో అతని భార్య అడ్జస్ట్ కాలేకపోయింది. ఇద్దరు స్నేహపూర్వకంగానే 9 ఏళ్ల తర్వాత 2004లో విడాకులు తీసుకున్నారు. జమీమాతో విడిపోయిన 11 ఏళ్ల వరకు ఇమ్రాన్ మళ్లీ పెళ్లి చేసుకోలేదు.